పర్ఫెక్ట్గా lining blouse cutting చూపిస్తున్నానండి. ఓకేనండి. ఇదిగోండి, ఫస్ట్ అవతల పక్క ఓపెన్స్ అనేవి అటుపక్క రావాలి. ఓకే, ఆది జాకెట్ అయితే తీసుకున్నాను. ఆది జాకెట్ తీసుకున్నాను. ఫస్ట్ మనం లూజ్ చూసుకోవాలండి. అదిగోండి, అలాగా బ్లౌజ్ అనేది అలా తిరగవైపు అనేది మడత పెట్టుకోవాలి డబల్గా. ఓకే, మనం స్టార్టింగ్ నుంచి సమానంగా పట్టుకొని జాకెట్ అక్కడ మార్కింగ్ పెట్టుకోండి. ఓకేనా? నేను లైనింగ్ తీసుకున్నానండి. అలాగే మనకు ఫిట్టింగ్ ఎక్కడైతే ఉందో మనకు అక్కడ కూడా మార్కింగ్ పెట్టుకోండి ఒకేసారి. ఓకేనా? ఇది ఆది ప్రకారం చూపిస్తాను, మీకు టేప్ ప్రకారం కూడా చూపిస్తానండి. టేప్ తీసుకోండి. టేప్ తీసుకొని ఇదిగోండి లూజ్ చూసుకోండి. మనం మెడ దగ్గర నుంచి ఇలాగా సైడ్ వచ్చేసి లూజ్ చూసుకోవాలి. ఇదిగోండి చూపిస్తాను నేను. ఇలాగ టేప్ అక్కడ పట్టుకొని ఇక్కడ చూసుకోండి. ఓకేనా అండి? మనం అక్కడ కొలుచుకున్నాం అనుకో, సేమ్ ఆది జాకెట్ పెట్టినా ఒకటే, లేదనుకోండి ఇక్కడ మనం టేప్ పెట్టి చూసుకున్నా ఒకటే. ఓకేనా అండి? చూడండి కనిపిస్తుంది మీకు కొలత. ఓకే, ఫిట్టింగ్ కొలత వచ్చేసి మనకు 7.5 ఉందండి. లూజ్ వచ్చేసి 9 ఉందండి. ఓకేనా? ఓకే, మనం ఇప్పుడు చూసుకుందామండి. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి 9.5 కనిపిస్తుంది. అంటే మనం జాకెట్ లాగి పట్టుకోవడంలో ఒక హాఫ్ ఇంచు పెరిగింది. ఓకే, ఇబ్బంది ఏం లేదండి. ఫిట్టింగ్ కూడా మనకు ఫిట్టింగ్ అయితే కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు వెనకల పార్ట్ తీసుకుందామండి. వెనకల పార్ట్ వచ్చేసి మనం ఇలా జాకెట్ తీసుకొని ఇలా సమానంగా పెట్టుకొని కొంచెం కింద కుట్లల్లో వదిలి పైన అలాగే ఫస్ట్ మార్కింగ్ కరెక్ట్ పెట్టి పైన కూడా కొంచెం కుట్లలో అనేది పెట్టాను. ఇప్పుడు వచ్చేసి మనం టేప్తో కొలుచుకుందాం. ఓకేనా అండి? టేప్తో కొలుచుకొని అక్కడ చూసుకుందాం ఎంత ఉందనేసి చూడండి. మనం ఆది జాకెట్ పెట్టినా ఒకటే, టేప్తో కట్ చేసినా ఒకటే, టేప్ లేకుండా కట్ చేసినా ఒకటేనండి. ఓకేనా? సేమ్ వస్తుంది. ఇదిగో చూసారా, పొడవు వచ్చేసి మనకు 12 ఉంది. అంటే మనం ఎంత పెట్టుకోవాలి? 13 పెట్టుకోవాలి. ఓకేనా? ఒకసారి చూడండి ఇక్కడ ఎంత వచ్చిందో చూద్దాం. ఓకేనా? అదిగోండి 13 అనేది ఉందా, పైన సమానంగా పెట్టా చూడండి. నేను కుట్లలో వదిలే కొలిచేస్తున్నాను. ఓకేనా? డైరెక్ట్ కొలిచాను. ఎంత ఉంది? 13 ఉంది. ఓకేనా అండి? ఇదిగోండి పైన ఓకే 13 అనేది వచ్చింది. ఆ కింద కొంచెం క్లాత్ మనకి కుట్లలోకి పోవాలి, హాఫ్ ఇంచ్ అటు పోతుంది. ఇప్పుడు మన సైడ్ వచ్చేసి ఇలాగా స్కేల్ తీసుకొని స్ట్రైట్గా మార్కింగ్ వేసుకుందామండి. సైడ్కు మార్కింగ్ వేసుకుందాం, పైన కూడా మనం మార్కింగ్ వేసుకుందాం. అప్పుడే మనకు క్లారిటీగా అర్థమైద్ది అనమాట. ఓకేనా అండి? ఇప్పుడు వచ్చేసి ఫిట్టింగ్ దగ్గర కూడా మనం ఇలా లైన్ వేసుకుందాం స్కేల్తో. ఓకేనా? ఇలాగా నీట్గా లైన్ అనేది వేసుకోండి. ఇప్పుడు ఇదిగోండి పైన కూడా మీకు మార్కింగ్ అనేది వేస్తాను, ఎందుకనేది మీకు చెప్తాను. ఓకేనా? అదిగోండి ఆ కొంచెం కుట్ల లాగబోతుంది అనమాట. ఓకే, ఈ కింద కూడా మార్కింగ్ వేస్తాను. ఓకే, అది ఆ కొంచెం కూడా మన కుట్లలోకి పోతుంది. ఓకేనా అండి? పైన కింద కుట్లలోకి పోవంగా మనకు 12 వస్తుంది. ఇప్పుడు లూజ్ ఎంత పెట్టాను నేను? 9.25, 9.5 ఉంది కాబట్టి 9 పెట్టాను. ఓకేనా?
ఓకే, మనకు ఫిట్టింగ్ లూజ్ వచ్చేసి 7.5 ఉంది, 7.5 పెడతానండి. ఓకేనా? ఇప్పుడు పొడవు వచ్చేసి మనం ఎంత పెట్టాము, 12. మనకు 12 రావాలి కాబట్టి నేను ఎంత పెట్టాను, 13 పెట్టాను. ఓకేనా అండి? ఓకే, మీకు 13 కూడా కింద అనేది చూపిస్తాను. 13 పెట్టాను నేను. మనకు కుట్లలోకి పోగా మనకు 12 అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. ఓకేనా? అదిగోండి అన్నీ. ఇప్పుడు మనము ఇలాగ నీట్గా సర్దుకోవాలండి బ్లౌజ్ అనేది, ఎందుకంటే కుచ్చు కుచ్చుగా ఉండిద్ది. దీన్ని మనం కటింగ్ చేసామంటే బ్లౌజ్ అనేది నీట్గా సర్చ్ చేసుకుంటూనే మనం కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ప్రక్క మేడ చూసుకోవాలి. మనకు ఉక్స్ ఉంటుంది కదండి, ఉక్స్ దగ్గర నుంచి అలాగ పెట్టుకోవాలి టేప్ అనేది స్ట్రైట్గా. అదిగో అలా పెట్టుకొని స్ట్రైట్గా మనం ఎక్కడైతే గుర్తుందో అక్కడ మనం చూసుకోవాలండి. నెంబర్స్కు సమానంగా చూసుకోవాలి. 2.5 ఉందండి ఇక్కడ ఈ బ్లౌజ్ వచ్చేసి. ఓకే, 2.5 అనేది మనం పెట్టుకుందాము. ఓకేనా? అదిగోండి 2.5 పెట్టుకోండి, ఎంత ఉంటే అంత పెట్టుకోవాలి. ఓకే, మనం ప్రక్క మెడ అనేది మనం మార్కింగ్ అనేది వేసాం. ఇప్పుడు వచ్చేసి ఇంకా మనం షోల్డర్ చూసుకోవాలి కదండి. ఈ బ్లౌజ్ వచ్చేసి చాలా చిన్నగా ఉందండి షోల్డరు, కొంచెం నేను పెంచాలనుకుంటున్నాను. ఓకేనా? సరే, ఈ బ్లౌజ్ వచ్చేసి మనకి 2 ఉందండి షోల్డరు. ఓకే, నేను 2 అంటే 2.5 రావాలి మాకు, 2.5 రావాలి మనకు అంటే 3 పెట్టుకోవాలి. ఓకేనా అండి? కొంచెం పెంచా, సేమ్ యాజ్ it is పెట్టేశాను కొలతలు. ఒక షోల్డర్ వచ్చేసి నేను ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోవడం జరిగింది కాబట్టి ఈ ఇక్కడ వచ్చేసి నేను 3 అనేది పెట్టేశాను. ఓకేనా? అదిగోండి, ఆ కొంచెం కుట్లలోకి పోగా మనకి ఎంతైతే కావాలో అంతే వస్తుంది అనమాట. ఓకేనా? షోల్డర్ దగ్గర కూడా మనకు 2.5 కావాలంటే 2.5 వస్తుంది, 2 కావాలన్నా మన స్టిచ్చింగ్లోనే అదంతా సర్చ్ చేసుకోవచ్చు. ఓకేనా అండి? ఇదిగోండి, నేను 2.5 కావాలనుకుంటున్నాను కాబట్టి 2 అనేది అక్కడ పెట్టాను. నాకు ఆటోమేటిక్గా దానికి 2 ఉంది కాబట్టి నేను 2 వేసాను. కుట్లల్లోకి పోయిన తర్వాత 2.25 అనేది వస్తుంది. ఓకేనా? ఓకే, అంతే పెట్టాను అనమాట. ఓకే, ప్రక్క మేడ వచ్చేసి 2.5 అక్కడ రాశాను. ఓకే, ఇంకా మనము అదిగోండి షోల్డర్ అనేది మనకు బ్లౌజ్కి 2 ఉంది, నేను 2 వేసాను. ఓకేనా అండి? ఇదిగోండి షోల్డర్ నేను 3 పెట్టా. ఓకేనా? అట్లా అనమాట. ఓకే అండి, ఇప్పుడు మనం చంక కొలుచుకుందాము. చంక వచ్చేసి మనం షోల్డర్ దగ్గర నుంచి ఇలాగా ఓకే స్ట్రైట్గా పెట్టుకోండి. ఓకే, స్ట్రైట్గా పెట్టుకున్న తర్వాత కొలుచుకోండి. అదిగో చూసుకోండి, నెంబర్ అనేది ఎక్కడుందో అలా స్ట్రైట్గా మనం చూసుకోవాలన్నమాట. ఓకేనండి. ఇదిగో ఈ బ్లౌజ్కి వచ్చేసి 5 ఉందండి చంక, ఎందుకంటే చిన్న బ్లౌజ్ కాబట్టి 5 ఉంది. మళ్ళొకసారి చూపిస్తా చూడండి. ఓకేనా? స్ట్రైట్గా చూసుకోండి, 5 ఉంది. ఓకేనా? ఈ టేప్ తీసుకెళ్ళి మనం అక్కడ పెట్టేద్దామండి. అక్కడ పెట్టేసి ఇప్పుడు మనం 5 దగ్గర మార్కింగ్ పెట్టుకుందాం. ఓకేనా? అలా చిన్న చుక్క పెట్టుకొని సేమ్ మళ్ళీ మనం స్కేల్ తీసుకొని డబ్బా షేప్లో మార్కింగ్ అనేది పెట్టుకోవాలండి ఇలాగా. ఓకేనా? ఆ డబ్బా షేప్ అనేది ఎందుకంటే మనకి రౌండ్ అనేది నీట్గా వస్తుందన్నమాట. ఓకేనా? చంక వచ్చేసి 5 కదా, నేను 5 అనేది అక్కడ రాస్తాను. ఓకేనా? మీకు కొలతలు అర్థం అవడం కోసం నేను రాస్తున్నాను. ఓకే, ఇప్పుడు మనం ఆ చంక దగ్గర ఒక 1 ఇంచ్ అనేది మార్కింగ్ చిన్న చుక్క పెట్టుకోవాలి. ఓకేనా? చుక్క పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్ట్రైట్గా అలా చక్కగా మార్కింగ్ వేసుకుంటూ రావాలి. జస్ట్ ఆ కింద ఒక్కటి కొంచెం రౌండ్ తిప్పుకొని ఇక్కడ కూడా కొంచెం రౌండ్ తిప్పుకొని స్ట్రైట్గా వచ్చేయాలి. ఓకేనా? స్ట్రైట్గా వచ్చి జస్ట్ లైట్గా అలా క్రాస్ తిప్పి మళ్ళీ స్ట్రైట్గా మనం మార్కింగ్ వేసుకోవాలి. ఓకేనా అండి? రౌండ్ అనేది చాలా ఈజీగా వస్తుంది. ఇప్పుడు చంక చుట్టూతా మనం ఎక్కడ ఫిట్టింగ్ అయితే కుట్టాలి, స్టిచ్చింగ్ చేయాలో అక్కడికి మనం మార్కింగ్ పెట్టుకుందాం. ఓకేనా? అదిగోండి చూడండి, పైన కుట్లలో వదిలాను. సేమ్ రండి అలాగే చూసుకోండి, యాజ్ it is మనం మార్కింగ్ పెట్టాం అక్కడే ఉందండి. ఓకేనా? అదిగోండి అదిగోండి అక్కడే ఉంది, అక్కడే ఉంది. ఓకేనా అండి? మన ఫిట్టింగ్ అయినా అంతే వస్తుందండి. ఒకవేళ కొలుచుకుందాం, చుట్టూరుతో చంక అనేది కొలుస్తాను చూడండి. అదిగోండి పైన మన షోల్డర్ దగ్గర నుంచి కరెక్ట్గా రౌండ్ అనేది మనం కొలుచుకోవాలన్నమాట. ఓకేనా? అలా కొలుచుకున్న తర్వాత మొత్తం మనకి 6 అనేది వచ్చిందండి. ఓకేనా అండి? ఫిట్టింగ్ కొలత కరెక్ట్గా 6 రావాలి. ఓకే, 6 వస్తుందన్నమాట మనకి. మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాత కొలతలు అనేవి ఇలా పెట్టుకుంటూ కటింగ్ చేస్తే అంతే వస్తుందండి. ఇప్పుడు మనం వెనకల మెడ కట్ చేసుకోవాలి కాబట్టి వెనకల మెడ వచ్చేసి ఇదిగోండి చూసుకోండి, పైన షోల్డర్ దగ్గర నుంచి ఫస్ట్ ఇట్లా చూసుకోండి, ఏ గీట్ ఉందా ఏ నెంబర్ ఉందా అనేది చూసుకోండి. 8 ఉందండి, 8 అనేది నేను పెడుతున్నాను అనమాట నెక్కు. ఓకేనా? ఈ బ్లౌజ్కి వచ్చేసి 8 ఉందండి, 8 పెడుతున్నాను. నెక్కు కొంతమంది పెద్దగా పెట్టుకుంటారు, కొంతమంది చిన్నగా పెట్టుకుంటారు. ఈ బ్లౌజ్కి వచ్చేసి 8 ఉందండి, ఎందుకంటే కొంతమంది పెద్ద నెక్ ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు. ఓకే, ఇప్పుడు మనం ప్రక్క మేడ వచ్చేసి ఇక్కడ 2.5 ఉంది కదండి. అలాగే మనం అక్కడ మెడ దగ్గర 3 పెట్టుకోవాలండి. ఓకేనా? అదిగోండి అలా మార్కింగ్ 3 పెట్టాను, పైన కింద ఒక హాఫ్ ఇంచ్ అనేది తేడా వస్తుంది. ఇప్పుడు మనం పలక షేప్లో మళ్ళీ స్కేల్ పెట్టి మార్కింగ్ వేసేసుకుందామండి. మార్కింగ్ వేసిన తర్వాత సేమ్ చెప్పాను కదా మీకు, ఇక్కడ రాస్తున్నాను, 8 వస్తుంది. అలాగే మూలకి ఇక్కడ మనం ఒక 1 ఇంచు తీసుకొని చిన్న పాయింట్ అనేది పెట్టుకోవాలన్నమాట. ఇదిగో ఇలాగ టేప్ తీసుకొని 1 ఇంచు చిన్న చుక్క అలా మార్కింగ్ పెట్టుకొని సేమ్ ఇందాక చెప్పాను కదండి మీకు, స్ట్రైట్గా వచ్చి అక్కడ కొంచెం ఇది స్ట్రైట్గా ఇలా వచ్చేసేయాలి. వచ్చేసి అలా కొంచెం రౌండ్ తిరగాలి. ఓకేనా? మళ్ళీ ఆ చివరి నుంచి కూడా అంతే కొంచెం స్ట్రైట్గా వచ్చి మధ్యలోనేనా అండి. ఓకేనా? అలా రౌండ్ అనేది వస్తుంది. కొత్త వారికి రౌండ్ అనేది కాస్త కష్టం కాబట్టి నేను కొత్త వారి కోసం ఇంత వివరంగా చెప్తున్నాను. ఓకేనా అండి? మొత్తానికి ఇలాగా రౌండ్ అనేది తీసాం కదా. ఒకవేళ మనం అలా ఇలా ఆది జాకెట్ పెట్టి కూడా రౌండ్ అనేది ఇలాగ పెట్టుకుంటూ అలా మార్కింగ్ వేసుకోవచ్చండి. ఓకేనా? అదిగోండి అలా నీట్గా సమానంగా పెట్టుకొని బ్లౌజ్ ఆది జాకెట్ ఇలాగా రౌండ్ అనేది వేసుకోవాలన్నమాట. ఓకేనా? మార్కింగ్ అలా వేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు కొలుద్దాం. షోల్డర్ అయినా అంతే చూడండి. ఓకేనా అండి? ఎంత కావాలంటే అంత. ఓకేనా? మీకు కొలతలైనా అంతే, లేదనుకో ఇలాగ మనం జాకెట్ పెట్టేసైనా మనం మార్కింగ్ వేసుకోవచ్చు. ఇదిగోండి వీపు భాగం కూడా అంతే. ఓకేనా అండి? మొత్తం కుట్లలో బొంగ మనకు అంతే వస్తుందండి. ఆల్రెడీ కింద చుక్క పెట్టినా అక్కడికే వస్తుంది మనకి. ఓకేనా అండి? ఇప్పుడు వచ్చేసి ఇంకేముంది మనకి, వీపు. ఓకేనా? టేప్ పెట్టి చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి 5 ఉంది మొత్తం. మనకు కావాల్సింది 4.5, 4 ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. ఓకే, ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ అంతా మార్కింగ్ వేసాం కదా. ఇప్పుడు మనం సైడ్ మన ఫిట్టింగ్ ఎన్ని కుట్లు వేస్తామనేది కూడా ఇలా మార్కింగ్ అనేది వేసేసుకుంటే మనం స్టిచ్చింగ్ అప్పుడు డైరెక్ట్గా కుట్టుకోవచ్చండి, ఇంకా ఇబ్బంది ఏమి ఉండదు. ఓకేనా అండి? అదిగోండి కింద 5 పెట్టేశాను కదా నేను, నడుము భాగం 5 అనేది రాశాను. కానీ మనకు 5 కాదు, మనకు 4.5 4 కావాలి వచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడు వెనకాల డాట్, ఓకేనా? అలాగా వెనకాల డాట్ అనేది కూడా అలా మార్కింగ్ అనేది వేసేసుకోండి. మీకు ఇక్కడ కొలతలన్నీ రాసుకుంటే టకటకా కుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఒక టేప్ పెట్టి కొలుస్తున్నాను. ఓకేనా? ఎంత పెట్టాను అనేది మనం చూసుకోండి. ఓకే, 4 పెట్టేశానండి. 4 అనేది అక్కడ మార్కింగ్ అనేది వేసుకున్నాను. ఇప్పుడు నేను శారీలో ముక్క తీసుకున్నాను. శారీలో ముక్క తీసుకొని ఫస్ట్ వచ్చేసి మనం ఇలాగా క్లాత్ అనేది జరగదిగోండి, ఓపెన్ షర్ట్ పక్క పెట్టాను కదా, కాస్త చాలా జాగ్రత్తగా కట్ చేయాలండి, క్లాత్ జరిగిపోతుంది. ఫస్ట్ వెనకల పార్ట్ ఇలాగా నీట్గా బ్లౌజ్ ముక్క మీద వేసుకోవాలండి. ఓకేనా? ఒకవేళ మీకు ఇబ్బంది అనిపిస్తే దాని మీద సపోర్ట్ ఏదన్నా పెట్టుకోండి, కత్తెర కానీ ఇంకా ఏమన్నా. క్లాత్ అనేది జరిగిపోతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఇలా కట్ చేసుకోండి. ఓకేనా అండి? ఫస్ట్ కింద అయితే కట్ చేశాను, తర్వాత సైడ్ కట్ చేస్తున్నాను నేను. ఇలా సైడ్ అనేది కట్ చేసేయండి. ఓకేనా? స్ట్రైట్ కట్ చేయండి, క్రాస్ అనేది రాకుండా. క్లాత్ అనేది జరుగుతూ ఉంది కాబట్టి అదిగోండి అలా నీట్గా సమానంగా పెట్టుకొని కటింగ్ అనేది చేసుకోండి. లేదనుకో కుదిరితే పిన్నిస్లైనా పెట్టుకోవచ్చు, గుండు పిన్నులు దొరుకుతాయి మనకు బయట. ఓకేనా? నాకైతే అవసరం లేదండి, ఎందుకంటే నేను కటింగ్ ఇలా చేయగలుగుతాను, కొంచెం ప్రాక్టీస్ ఉంది కాబట్టి. ఓకేనా? ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. షోల్డర్ వర్క్ చేశాను, రౌండ్ చేశాను, షోల్డర్ చేశాను. ఇంకా మనం చంక అనేది రౌండ్గా కట్ చేసుకోవాలి. మీకు చాలాసార్లు చెప్పానండి చాలా వీడియోలో, మనం కటింగ్ చేసేటప్పుడు ఖచ్చితంగా మార్కింగ్, మనం వేసిన మార్కింగ్ అనేది ఖచ్చితంగా కనబడాలండి. ఓకేనా? అదిగోండి నేను ఆల్రెడీ కట్ చేస్తూనే ఉన్నాను కాబట్టి చాలాసార్లు చెప్పాను, కాకపోతే మళ్ళీ అందుకే చెప్తున్నాను. ఓకే, ఇప్పుడు ముందు పార్ట్ అనేది నేను కట్ చేయాలి కాబట్టి బ్యాక్ పార్ట్ మనం కట్ చేసాం కదా, ఆ పార్ట్ అనేది ఇలా తీసుకొచ్చేయండి. ఓకేనా? ఫస్ట్ మూలకల సమానంగా అనేది పెట్టుకోండి, క్లాత్ అనేది సెట్ చేసుకోండి. ఇది లైనింగ్ క్లాతే కాబట్టి పెద్దగా క్లాత్ అనేది జరగదండి. ఫస్ట్ వచ్చేసి మనం షోల్డర్ దగ్గర మార్కింగ్ పెడుతున్నాను. ఓకేనా? ఇప్పుడు చంక దగ్గర చిన్న మార్కింగ్ పెట్టాను, ప్రక్క మెడ దగ్గర కూడా మార్కింగ్ పెట్టాను. ఇప్పుడు చంక చుట్టూ ఇలా రౌండ్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోండి. ఓకేనా అండి? చంక అనేది రౌండ్గా ఇలా మార్కింగ్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఓకేనా? అలాగే సైడ్, ఓకేనా? సైడ్ కూడా ఇలా మార్కింగ్ వేసుకోండి. ఓకే, ఇప్పుడు మనం టేప్ పెట్టి కొలుచుకుందాం. ఒక 2.5 పాయింట్లు, 2 పాయింట్లు వదిలేసి అలా మార్కింగ్ వేసుకోండి, సరిపోతుంది. ఓకేనా? టేపుతో. ఓకే, లేదనుకో అక్కడ 1.5 ఇంచ్ అయినా మార్చుకోవచ్చు, లేదనుకో ఓకేనా? అలా టేప్ అయినా పెట్టుకోవచ్చు. ఓకే, యువతలు ఎక్కడైతే మార్కింగ్ పెట్టా అక్కడ కూడా అంతే. ఇప్పుడు స్ట్రైట్గా అనేది మార్కింగ్ వేస్తున్నాను, స్కేల్తో వేస్తానండి, ఎందుకంటే నీట్గా కనిపిస్తుంది అనమాట. ఓకే, పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మనం షోల్డర్ ఎందుకంటే ఫస్ట్ మళ్ళీ చెప్పాను కదా మెడ ఎంత ఉందో చూసుకోవాలన్నమాట. సేమ్ షోల్డర్ దగ్గర నుంచి చూసుకోవాలి. ఓకేనా? షోల్డర్ దగ్గర నుంచి చూసుకోండి, మనకి 7 ఉందా, 8 ఉందా, 6 ఉందా, 5 ఉందా అలా చూసుకోవాలన్నమాట. ఓకేనా? ఎందుకంటే అక్కడ మనం చూసుకునే దాన్ని బట్టి మెడ మనం ఇక్కడ మార్కింగ్ వేసుకోవాలి. మన బ్లౌజ్కి వచ్చేసి 6 ఉందండి. ఓకే, టేప్ అయితే నేను 6 పెట్టేసాను, 6 ఉంది కాబట్టి. లేదనుకోండి ఇదిగోండి ఇలాగ నీట్గా సర్చ్ చేసుకుంటూ రౌండ్ అయినా వేసుకోవచ్చు. ఓకేనా? టేప్తో అయితే అలా 6 పెట్టాను కదా. ఇదిగోండి బ్లౌజ్ పెట్టి ఆది జాకెట్ పెట్టి కూడా చూపిస్తున్నాను, ఇలాగ చూడండి. ఓకేనా? ఇప్పుడు బ్లౌజ్ అనేది మనం తీసేద్దాం. తీసేసి ఏం చేద్దాం, పలకేస్తానండి. పలకేస్తే మీకు ఇంకొంచెం అర్థమవుతుంది అనేసి. ఓకేనా? అదిగోండి పలకేసాను కదా. పలక వేసినా కూడా మనము రౌండ్ అనేది నీట్గా కనిపిస్తుంది మీకు. ఓకేనా? ఇదిగోండి ఇప్పుడు మనం ఉక్సుల పట్టి కాడ కొంచెం పైన వదిలాను కుట్లలోకి. అదిగోండి, లేదనుకోండి డైరెక్ట్ అట్లా 4 ఉక్సులు మార్కింగ్ పెట్టుకున్నా సరిపోతుంది. ఓకేనా? ఏ బ్లౌజ్ అయినా మనకి 4వ ఉక్సు దగ్గర మనం పెట్టుకుంటే కుట్లలోకి వెళ్ళంగా 3వ ఉక్సు వరకు స్టిచ్చింగ్ అంత పోయి 3వ ఉక్సు వరకు వచ్చేస్తుంది. ఒకవేళ టేప్ పెట్టి కొలుచుకుందాం, చూపిస్తాను చూడండి. ఇదిగోండి టేప్ వచ్చేసి అలా పెట్టేసుకోండి. అలా పెట్టేసుకున్న తర్వాత ఎంత ఉంది మనకు, 4 ఉందండి. 4 పెట్టేశాను. మనకు ఆ బ్లౌజ్కి 4 ఉంది, 4 పెట్టేసా, మనకు 3 వచ్చేస్తుంది అనమాట కుట్లలోకి బొంగ. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి మనము ఇలాగా అదిగోండి పైన కొంచెం లాగినట్టుగా కొంచెం అలాగా మార్కింగ్ కొంచెం కుట్లలో కొదిలి పెట్టాను. కింద కూడా అంతేనండి, కొంచెం లాగినట్టుగా కింద కుట్లల్లో కొదిలి, అది ఫస్ట్ కుట్లలో కొదిలి తర్వాత మార్కింగ్ పైన అది వచ్చేస్తుంది స్టిచ్చింగ్ చేశాక. లేదు టేప్తో కూడా మీకు చూపిస్తాను చూడండి. టేప్తో చూపిస్తున్నా, అది బ్లౌజ్ చూపిస్తున్నాను. ఓకేనా అండి? ఇదిగోండి చూడండి. ఓకే, మనకు వచ్చేసి ఇక్కడ 12 ఉందండి. ఒకసారి ఇక్కడ మనం కూడా ఆల్రెడీ మార్కింగ్ వేసాం కదా, చూసారండి 12 అనేది ఉంది కదా మనకు. ఓకేనా? అదిగోండి 12. ఓకే, మనకు వచ్చేస్తుందండి. మనకి మనం కటింగ్ అప్పుడు ఎలా కాస్త వదిలేస్తాం కదా. ఓకే, ఇప్పుడు మనం చంక కింది భాగం అనేది ఇలాగ చూసుకుందామండి. ఓకేనా? చూసుకోండి చంక కింది భాగం ఎంతైతే మనకు పొడవు ఉందనేది ఇక్కడ కొలుచుకుందాము. ఇక్కడ కొలుచుకొని ఇక్కడ టేప్తో మార్కింగ్ అనేది వేసుకుందామండి. అదిగో టేప్ పెట్టాను కదండి. టేప్ పెట్టిన తర్వాత అలా పైన కొంచెం కుట్లల్లో వదలాలి, కింద కొంచెం కుట్లల్లో వదలాలి. ఓకేనా? అలా వదిలిన తర్వాత మనకు జాకెట్ ఎంతైతే ఉందో అంతే వస్తుంది. ఇక్కడ మనం ఉక్సుల దగ్గర నుంచి ఇలా చుక్క చుక్క పెట్టుకుంటూ రండి, రౌండ్ అనేది వస్తుంది. ఇలా డైరెక్ట్గా కలుపుకోవాలండి. ఓకేనా? ఇంకా ఏదన్నా డౌట్ ఉంటే మన పాత వీడియోలో బ్లౌజ్ చూడండి, అర్థమవుతుంది. ఓకేనా? ఇంత సేమ్ అనేది షేప్ దగ్గర అలాగా. ఇదిగోండి, ఈ కొంచెం ఇలా నేను మార్కింగ్ ఎందుకు వేస్తున్నానంటే ఈ కొంచెం అనేది మన కుట్లలో పోతుందని. ఓకేనా? ఇక్కడ కూడా అంతే కుట్లలో పోతుంది. ఇప్పుడు సైడ్ వచ్చేసి ఇలా మార్కింగ్ పెట్టేస్తానండి. ఓకేనా? ఓకే, ఇప్పుడు మనం చంక 6 ఉంది, 6 పెట్టుకోవాలి కదండి. వెనకాల పాటుకి ఎలా పెట్టుకున్నాం సేమ్ ముందు పాటుకు కూడా అంతే. ఇలా మార్కింగ్ వేసేసుకోండి. ఓకేనా? అదిగోండి, ఫస్ట్ అయితే మార్కింగ్ వేసేసుకోండి. మనం చంక కొలిచిన తర్వాత కొంతమందికి 7 ఉంటుంది, కొంతమందికి ఈ బ్లౌజ్ చిన్నది కాబట్టి 6 ఉంటుంది, 7 ఉంటుంది, 8 ఉంటుంది. ఓకేనా అండి? ఇదిగోండి లూజు. ఓకేనా అండి? మనకి ఇక్కడ వచ్చేసి 7.5 చూపిస్తుందండి లూజు ఈ పార్ట్. ఓకేనా? 7.5 రాస్తాను. ఓకే, ఇలాగ మార్కింగ్ పెట్టుకోండి. ముందు నెక్ వచ్చేసి 6 గట 6 రాసేసాను. మనం పొడవు వచ్చేసి 12 పెట్టాను కదా, 12 ఉంది కాబట్టి 12 రాసేసాను నేను. ఓకేనా? ఒక లూజ్ ఒకటే మీకు వెనకాల పాటుకి 7 చూపించి ఇక్కడ 7, 7.5. ఓకేనా అండి? ఇదిగోండి, అలాగా పొడవు అనేది 3 పెట్టేసుకోండి. డాట్ ఇటుపక్క ఒక 1 ఇంచ్, ఇటుపక్క ఒక 1 ఇంచ్ ఇలాగా క్రాస్గా మార్కింగ్ వేసేసుకోండి. ఓకేనా అండి? అలాగా అలా మార్కింగ్ వేసేసుకోండి. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ మనం ఉక్సుల పట్టి కాడ వచ్చేసి మనం 3 2.5 పెట్టుకుంటారండి ఎక్కువ శాతం. ఆ డాట్ 2.5 వస్తుంది. ఈ చిన్న బ్లౌజ్ కాబట్టి 2, 2.5 అయితేనే సరిపోతుంది అనమాట. ఓకేనా? ఇంకా చంక దగ్గర నుంచి అయితే ఏం అవసరం లేదండి మార్కింగ్ వేయాలి. ఇప్పుడు ముందు పార్ట్ అనేది కట్ చేసేద్దాం. లైనింగ్ తీసుకొచ్చేసి ఇలాగా మార్కింగ్ పెట్టేసాం కాబట్టి లైనింగ్ ఆ ముక్క తీసుకొచ్చి ఇలాగ ఇక్కడ అలా సమానంగా క్రాస్గా పెట్టుకోండి. ఓకేనా అండి? అలా క్రాస్గా పెట్టి ఫస్ట్ వచ్చేసి మనం షోల్డర్ కట్ చేసుకోవాలి. ఓకేనా? షోల్డర్ కట్ చేసుకోవాలి. క్లాత్ అనేది జరుగుతుందండి, కాస్త జరగకుండా జాగ్రత్తగా చేసుకోండి. అంటే ఇది సిల్క్ బ్లౌజ్ వాళ్ళకి. ఓకేనా? సిల్క్ బ్లౌజ్ ఈ ముక్క వచ్చేసి నేను సిల్క్ చేస్తున్నాను కాబట్టి నాకు ఇబ్బందిగా అనిపిస్తుంది, మీరు ఇంకా ఇబ్బంది పడతారని చెప్తున్నాను. ఓకేనా? చంక కట్ చేశాను. ఇప్పుడు సైడ్ భాగం కూడా కట్ చేశానండి నేను. ఇప్పుడు వచ్చేసి మనం ఇంకా మేడ చూసారండి, క్లాత్ అనేది జరుగుతుంది కదా. ఒకవేళ మీకు ఇబ్బంది అనిపిస్తే పిన్నీసులు పెట్టుకోండి. ఇప్పుడు మేడ అనేది కట్ చేస్తున్నాను. చాలా జాగ్రత్తగా చేసుకోండి, క్లాత్ అనేది జరిగితే కటింగ్ అనేది పోతుందండి. ఓకేనా అండి? కాటన్ అనుకో ఈజీగా కట్ చేసుకోవచ్చు, సిల్క్ బ్లౌజ్ కాబట్టి ఇలా నీట్గా నిదానంగా చేసుకోండి. ఓకేనా అండి? అలాగా ఫస్ట్ నేను ఎలా కట్ చేస్తున్నానంటే మార్కింగ్ అనేది కంపల్సరిగా కనిపిస్తుంది మీకు. ఓకేనా? అదిగోండి, మార్కింగ్ అనేది ఖచ్చితంగా కనిపించేలాగే కట్ చేసుకోండి. మార్కింగ్ అవతల వైపు కటింగ్ చేయొద్దండి. ఓకే, ముందు పార్ట్ అయితే మనం కట్ చేసాం కదా, ఒకసారి చూడండి మీరు కూడా ఎంత నీట్గా కట్ చేసామనేసి. ఇలా చేసుకోండి. ఓకే, ఇదిగోండి ఇప్పుడు మనం పక్కన పెట్టేద్దామండి. ఇంకా ఎందుకంటే ముందు పార్ట్ కూడా మనం కట్ చేసేసాం కాబట్టి పక్కన పెట్టేద్దాము. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనం క్రాస్ బెల్ట్ కట్ చేసుకోవాలి. ఇలాగ క్రాస్ బెల్ట్ మడత పెట్టేసుకోవాలండి. 4 మడతల ముక్కలు తీసుకోవాలి, కొలుచుకోవాలి. ఇలాగ ఆది జాకెట్ అయినా తీసుకోవచ్చు, లేదనుకోండి టేప్ పెట్టైనా కొలుచుకోవచ్చు. ఓకేనా? టేప్తో అయితే టేప్ అయినా పెట్టవచ్చు, ఆది జాకెట్ అయినా పెట్టవచ్చు అండి. నేను ఇప్పుడు ఆది ప్రకారం చూపిస్తున్నాను చూడండి. ఓకేనా? ఇప్పుడు సైడ్ పొడవు అనేది కూడా చూపిస్తున్నాను. ఓకే, ఇప్పుడు పక్కన పెట్టేస్తున్న బ్లౌజు. ఇప్పుడు మనం ఇలాగా మార్కింగ్ అనేది వేసుకోండి స్కేల్. ఓకే, లైన్ అనేది వేసుకుంటే మీకు కాస్త అర్థమవుద్ది ఇంకా. ఓకేనా అండి? ఇదిగోండి కింద కూడా మార్కింగ్ అనేది వేసాను కదా. ఇంకా సైడ్ కూడా అదిగో కొంచెం కుట్లలోకి అనమాట. ఫస్ట్ కుట్లలోకి వదిలాను. ఇక్కడ నుంచి ఇక్కడికి మనం క్రాస్ తీసుకుందాం, స్కేల్తోనే క్రాస్ తీసుకుందామండి. అదిగోండి కొంచెం కదలకుండా నీట్గా నిదానంగా కట్ చేసుకోండి. ఓకేనా అండి? అదిగోండి క్రాస్ బెల్ట్ కూడా అదిగోండి క్రాస్ బెల్ట్ పొడవు చూసుకోండి ఎంత పెట్టాను, 3.5 పెట్టేశాను. ఓకేనా? 3.5 రాదు మనకి, 2.5 అంత రావాలి మనకు. ఓకేనా? ఇప్పుడు లూజ్ వచ్చేసి 9 పెట్టేశాను. ఓకే, ఇప్పుడు 7.5. ఓకేనా అండి? మొత్తం సేమ్ టేప్తో చూపించాను, అదితో కూడా చూపించాను ఒకేసారి. ఇప్పటి నుంచి క్రాస్ కావాలంటే తీసుకోవచ్చు. నాకు తెలిసి క్రాస్ ఉందని స్టిచ్చింగ్ అప్పుడు ఏదన్నా కొంచెం చేంజ్ చేసుకోవాలంటే చేసుకుందాము. ఓకేనా అండి? మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే, క్రాస్ బెల్ట్ అయితే కట్ చేశాను. ఇక బ్లౌజ్ పీస్ ముక్క తీసుకుందామండి శారీలోది. అదిగోండి బ్లౌజ్ క్లాత్ ఇక్కడ కూడా జరుగుతుంది. అలా ఈ లైనింగ్ తీసుకొచ్చి అక్కడ అలా పెట్టేసుకొని మార్కింగ్ ఆల్రెడీ పెట్టేసాం. కటింగ్ చేసిన ముక్క తెచ్చి కట్ చేస్తే ఇంకా ఈజీగా అనిపించేస్తుంది మనకి. ఓకేనా అండి? కదిలిపోతుంది కాబట్టి క్లాత్ మనం ఇలా సమానంగా ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు కరెక్ట్గా కుట్టుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఎప్పటికైనా ఇలాగే ఎగస్ట్రానే ఉండాలండి, క్లాత్ ఎక్కువే ఉండాలి. ఎందుకంటే సమానంగా అనేది ఉండకూడదండి. మనం ఆల్రెడీ పర్ఫెక్ట్గా కటింగ్ చేసినప్పుడు లైనింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటే చాలు. ఈ పై ముక్క అనేది మనకి ఎక్కువనే ఉంటుంది కటింగ్ అప్పుడు. ఓకే అండి. ఇప్పుడు వెనకల పార్ట్ అనేది నడుం పట్టి వేయాలి కదా బ్యాక్ పార్ట్కి. దానికోసం వచ్చేసి నడుం పట్టి అనేది నేను ఇలాగా కట్ చేశానండి. అదిగోండి వెనకల పార్ట్కు డబల్ ఉందండి అది వెనకల నడుం పట్టికి.
ఈ ముక్కలు వచ్చేసి మనకు ఉక్సల పట్టీలు, కాజాల పట్టీలు కుట్టుకోవాలి కదా. ఒకసారి మనం బ్లౌజ్ చూసి అదిగోండి ఎక్కువే ఉంది, ఎక్కువే ఉన్నాయండి. ఇవేం పెద్ద కొలతలు అక్కర్లా, మనం స్టిచ్చింగ్ అప్పుడు సరిపోతుంది. ఈ రెండు కూడా పక్కన పెట్టేద్దాం. ఇంకా హ్యాండ్స్ కట్ చేస్తున్నానండి. కృష్ణ ముకుంద హ్యాండ్స్ సీరియల్ వచ్చేసి ఉంది కదా, ఆ హ్యాండ్స్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి కాబట్టి ఫస్ట్ నేను 1 ఇంచు కుట్లలో వదులుకున్నానండి. ఓకేనా అండి. ఇదిగోండి ఇప్పుడు నేను ఆ కుట్లలో వదిలిన తర్వాత 6 పెట్టుకున్నానండి పొడవు. ఓకేనా. ఇక్కడ నుంచి మనము 3 పెట్టానండి. ఓకేనా. 2.5 మనకి కావాలి, 3 పెట్టేశాను అనమాట. ఓకేనా. ఇక్కడ నుంచి ఇక్కడ కూడా ఇలా స్ట్రైట్గా మార్కింగ్ అనేది స్ట్రైట్గా వేసుకోవాలి. ఓకేనా. ఇలా వేసుకున్న తర్వాత మనం ఇక్కడ ఒక 2 ఇంచులు, 2 ఇంచులన్నర, 3 ఇంచులు, ఓకేనా, అలా పెట్టుకోవచ్చు. ఈ చిన్న బ్లౌజుకు 2.5 అయితే మనకు సరిపోతుంది. నేను 2.5 మార్కింగ్ వేసానండి. అలాగే కింద వచ్చేసి మనకి 2.5 కూడా పెట్టాను. ఓకేనా. రౌండ్ కోసం 2.5 పెట్టాను. ఒకవేళ ఆది జాకెట్ పెట్టుకున్నా మనకు అంతే వస్తుంది అనమాట. టేప్ కొలతలు కాబట్టి 2.5 పెట్టాను. చూపిస్తాలేండి మీకు ఆది జాకెట్ పెట్టి కూడా. ఇదిగోండి రౌండ్ అనేది ఇలా వేసుకోవాలి. ఓకేనా. రౌండ్ అనేది ఇలా వేసుకున్న తర్వాత ఇదిగోండి ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉంది మనకు 2.5 పెట్టి 2 దగ్గర మార్కింగ్ అనేది వేసా. ఓకేనా. అది 2 దగ్గర మార్కింగ్ అనేది వేసా. చెప్తాలేండి ఆ రెండు ఎందుకు మార్కింగ్ వేసాను అనేది. ఇప్పుడు మనం బ్లౌజ్ పెట్టేసి ఇలాగ చూసుకుందాం. అదిగోండి షోల్డర్ కాడ నుంచి అలా పెట్టాను కదా, అదిగో చంక. ఓకేనా. సేమ్ ఉందా అండి? సేమ్ అదిగో యాజ్ it is ఉంటుంది. కాకపోతే ఈ బ్లౌజ్ మరి హ్యాండ్ పొడవు తక్కువ ఉందనేసి కొంచెం ఎక్కువ పెట్టమన్నారు, అందుకోసమని నేను కొంచెం ఎక్కువ వదిలాను. దీని మీద ఎక్కువ రాదండి, 1.5 ఇంచు పొడవు వస్తుంది అంతే. ఎందుకంటే మేము కటింగ్ చేసేలోపు మీకు చెప్తానండి వివరంగా. ఓకేనా అండి. ఇలా రౌండ్ అనేది వేసుకున్నాం కదా, ఇదిగోండి ఫిట్టింగ్, హ్యాండ్ ఫిట్టింగ్ దగ్గర మార్కింగ్ వేసుకోండి, మనకు అక్కడ కుట్టు రావాలి. ఓకేనా. ఇప్పుడు మనం అదిగో పైన చంక అక్కడ నుంచి కొలుచుకోండి. కొలుచుకొని ఫిట్టింగ్ ఎక్కడుంది మార్కింగ్ అదిగో చూసుకోండి, అక్కడ కూడా అలా మార్కింగ్ వేసుకోండి. మనకు చంక అనేది అంతే కావాలి. ఓకేనా. స్కేల్ పెట్టేసి అలాగా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోండి. ఓకేనా. మనం ఎన్ని కుట్లు వేస్తామో అన్ని కుట్లు అనేది ఇలా మార్కింగ్ వేసేస్తానండి. అదిగోండి 3 కుట్లు వేస్తాం కాబట్టి 3 కుట్లు అనేది మార్కింగ్ వేసాను. ఇక్కడ నుంచి ఓకేనా, మనం పైన క్లాత్ పెట్టాం కదా, అక్కడ నుంచి 3 పెట్టుకోండి. అలాగా మార్కింగ్ అనేది 3 పెట్టుకోండి. అక్కడ నుంచి అలా స్ట్రైట్గా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇక్కడి నుంచి ఇక్కడ ఎంత ఉంది, 3 ఉంది. ఓకేనా. మనకు 2.5 పెడుతున్నా.
సేమ్. ఓకేనా? అదిగోండి ఇక్కడ కూడా అంతే, 2.5 పెట్టాను. ఇటు 2.5 పెట్టా, అటు 2.5 పెట్టా. ఆ పైన 3 ఎందుకు పెట్టానంటే కుట్లలో పోతుంది అనమాట. మీకు మొత్తం కటింగ్ చేస్తే మీకే అర్థమవుతుంది. ఇలా రౌండ్ అనేది క్రాస్ తీసుకోండి. అదిగోండి మనం ఆల్రెడీ రౌండ్ ఎక్కడైతే తిప్పామో అక్కడి నుంచి అలా క్రాస్కి వెళ్ళిపోయింది. ఓకేనా అండి? ఓకే, ఇప్పుడు ఇక్కడి నుంచి కింద ఉంది కదా 2 పెట్టాను కదా నేను, అక్కడికి అలా మార్కింగ్ అనేది వేసుకోండి. ఓకే, 2.5 2 మధ్యలోనే మార్కింగ్ అనేది వేసుకోండి. ఓకేనా? ఇదిగోండి మార్కింగ్ వేసాను కదా. ఇప్పుడు మనము నీట్గా సెట్ చేసుకొని ఇదిగోండి ఇంకో మార్కింగ్ అనేది వేస్తున్నాను. ఇదిగోండి ఇలాగా అలాగా మార్కింగ్ అనేది వేసిన తర్వాత ఇలా కట్ చేసుకోండి. పక్కన చిన్నగా ఇంకో మార్కింగ్ వేసాను నేను, కటింగ్ అనేది అక్కడ వస్తుందని. ఓకే, ఇప్పుడు ఇలా కట్ చేసుకోండి. అలాగా కట్ చేసుకోండి. ఆ మార్కింగ్ అవతల దాటకూడదని మార్కింగ్ వేసాను. కింద నుంచి 2.5 పెట్టా. ఓకేనా? అది గుర్తుందా అండి? ఓకే, ఆ 2.5 కాస్త ఇప్పుడు 1.5 వస్తుంది. కింద 1 ఇంచ్ వదిలాను కదా, అది అనేది కరెక్ట్గా మనకు సెట్ అయిపోతుంది. ఓకే, ఇప్పుడు మనం ఇలాగ కత్తెరతో డాట్ అనేది వేసుకోండి. ఘాట్ అనేది పెట్టుకోండి. కొంచెం క్రాస్ కట్ చేసేసాను. ఇంకా ఇప్పుడు మనం పైన కూడా కట్ చేసుకోవాలి. లైనింగ్ అనేది మనం మార్కింగ్ పెట్టిన దానికన్నా కొంచెం ఎక్కువనే మనం కట్ చేసుకోవాలి. ఓకేనా అండి? ముకుంద హ్యాండ్స్ అనేది కొంచెం ఇలా ఎక్కువ వదులుకున్న తర్వాత స్టిచ్చింగ్ అప్పుడు కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఓకేనా? కట్ చేసుకున్న ముక్కలు తీసుకొచ్చి ఇలా బ్లౌజ్ ముక్కల మీద పెట్టేసుకోండి. ఆల్రెడీ 4 మడతలు పెట్టేసాను నేను. ఓకేనా? 4 మడతలు పెట్టేశాను. బ్లౌజ్ ముక్క కూడా ఇలాగ ఫస్ట్ అలా సైడ్ కట్ చేసుకొని ఇలాగా కొంచెం ఎక్కువ వదులుకోవాలి లైట్గా. ఓకేనా? అదిగోండి ఇలా కట్ చేసుకోండి నీట్గా. ఓకేనా? ఇదిగోండి కట్ చేసుకున్నాను. ఇక్కడైతే ఓపెన్ ఉంది ఈ బ్లౌజ్కి, ఇక్కడ ఓపెన్ చేసేస్తా. అది వచ్చేసి మనకి హ్యాండ్ ఫిట్టింగ్. ఓకేనా? ఓకే, ఇదిగోండి కటింగ్ అయితే చేశాను. ఇది శారీలో ముక్క అండి. మరి శారీలో ముక్కే కదా మనం వేయాల్సింది, శారీలో ముక్క అనమాట. ఓకే, ఇది వచ్చేసి అంత ముక్క ఉంది. అంత ముక్క మీద ఈ క్రాస్ ముక్కలు తీసుకొచ్చి మనం ఇక్కడ పెట్టేసి కట్ చేసుకోవాలండి. అదిగోండి వివరంగా చూపిస్తున్నాను, చాలా అర్థమయ్యేలాగా. ఇలా కట్ చేసుకోండి. మీ క్లాత్ కదిలినట్టుగా ఉంటే మాత్రం పిన్నెస్లు దొరుకుతాయి మనకు బయట, పిన్స్, గుండు పిన్నులు అవి పెట్టుకుంటే సరిపోతుంది. నాకు అలవాటు ఉంది కాబట్టి నేను కట్ చేసేస్తున్నాను. ఓకేనా అండి? చూసారా, నేను ఎక్కువనే క్లాత్ అనేది కొంచెం ఉంచే కట్ చేశాను. ఇదంతా అదిగోండి, ఇదంతా నేను స్టిచ్చింగ్గా మీకు చూపిస్తాను ఇంకా వివరంగా. ఓకేనా అండి? ఇప్పటికే చాలా లెంత్ అయిపోయిందండి వీడియో. అదిగోండి కటింగ్ అయితే అయిపోయింది. ఓకేనా? హ్యాండ్స్ పక్కన పెడుతున్నాను. మొత్తం అయితే కటింగ్ చేసేసానండి. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా అండి. స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతానండి, ఫుల్ వీడియో. మీరు కొత్త వారైతే మాత్రం లైక్ మాత్రం కంపల్సరీ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మరొక వీడియోతో కలుస్తా. బాయ్.